రెడీగా వేములవాడలో ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు ప్రధాని మోదీ. ఇప్పుడు లైవ్ చూద్దాం.
నమో మనోన్మనాయ నమః. సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
లోకా సమస్తా.
అర్చదా అర్చంతు పుత్రకా ఔదవరన్న విశ్వర్చదా అర్చదర్కార్చదా అద్య పూర్వోచ్చరితే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సుపతితో శ్రీ పార్వతీ రాజేక నందశ్చాకపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో మదవ్యో సానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదస్య వృషభः కళ్యాణోద్రోణ ఆయుధः కాశీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశవం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
లోకా సమస్తా.
అర్చదా అర్చంతు పుత్రకా ఔదవరన్న విశ్వర్చదా అర్చదర్కార్చదా అద్య పూర్వోచ్చరితే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సుపతితో శ్రీ పార్వతీ రాజేక నందశ్చాకపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో మదవ్యో సానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదస్య వృషభः కళ్యాణోద్రోణ ఆయుధः కాశీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశవం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
లోకా సమస్తా.
అర్చదా అర్చంతు పుత్రకా ఔదవరన్న విశ్వర్చదా అర్చదర్కార్చదా అద్య పూర్వోచ్చరితే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సుపతితో శ్రీ పార్వతీ రాజేక నందశ్చాకపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో మదవ్యో సానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదస్య వృషభः కళ్యాణోద్రోణ ఆయుధः కాశీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశవం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ.
లోకా సమస్తా.
అర్చదా అర్చంతు పుత్రకా ఔదవరత్న విశ్వర్చదా అర్చదర్చార్చదా అద్య పూర్వోచ్చరితే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సుపతితౌ శ్రీ పార్వతీ రాజేకదంతశ్చాకపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో మదవ్యో సామీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదస్య వృషభः కళ్యాణోద్రోణ ఆయుధः కార్శీవరప్రకాణేన వృషభేన యజామహే నందికేశవం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో
లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ ప్రసాద శీఘ్రమేవ
యావత్
మేధా సావిత్రి విజయానిగా దేవసేనా ప్రదాయామి నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయ ఆజత్సంభోదం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్కాగస్తేజస్వానాథ భద్రస్యమన్నభితమన్నో రోగ
లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ ప్రసాద
మేధా సావిత్రి విజయానిగా దేవసేనా ప్రదాయామి నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయ ఆజత్సంభోదం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్కాగస్తేజస్వానాథ భద్రస్యమన్నభితమన్నో రోగ
లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ ప్రసాద శీఘ్రమేవ.
యావత్
మేధా సావిత్రి విజయానిగా దేవసేనా ప్రదాతయామి నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. కల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయమాయత్సంభోగం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్కాస్తేజస్వానాథ వజ్రస్య మన్నభితమన్నో రోగ
లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ ప్రసాద శీఘ్రమేవ.
శీఘ్ర శీఘ్రమేవ.